హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ ఫ్రైడే వ్లాగ్, కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను. And early morning four thirty కల్లా లేచేసి, ఫోర్ ఫోర్ థర్టీ కల్లా లేచేసి అండ్ ముగ్గై కూడా పెట్టేశాను. ఈ మధ్య కొంచెం ఎర్లీగా లేయడం అలవాటు చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచేదాన్ని, ఇంకా కొంచెం ఒక వన్ అవర్ అలా లేస్తూ ఉన్నాను. అంటే వీళ్ళు వెళ్ళేసరికి పూజ అవి కూడా కంప్లీట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. కొంచెం టైం కూడా బాగుంటుంది. అందులో అలా ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల కూడా చాలా బాగుంటుందన్నమాట. నాకు అలా నచ్చుతుంది. ఇంకా అలా అలవాటు చేసుకుందాము లైఫ్ స్టైల్ అనేసేసి కొంచెం స్టార్ట్ చేశాను. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మళ్ళీ అంటే మొన్న రాకేష్ కింద వన్ నుంచి కొంచెం బ్రేక్ వచ్చింది. అంటే నాకు కొంచెం పర్సనల్ హెల్త్ ప్రాబ్లం వల్ల కూడా ఇంకా మళ్ళీ తర్వాత కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చిన్న క్యూట్ కుక్క పిల్లలు భలేగా ఉన్నాయి. అండ్ పొద్దున్నే వచ్చాయి. అండ్ ఇంకా ముగ్గై పెట్టేసేసి పూజ అయి కూడా చేసేసాను. అంటే వీళ్ళ లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసేయాలి కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఏంటంటే కొంచెం ఇల్లు మాఫ్ అయి పెట్టేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసాను అనమాట. అండ్ చూసారు కదా, మార్నింగ్ పూజ అయి కంప్లీట్ చేసేసి దేవుడి పాటలు అలా పెడతానమాట, కొంచెం బాగుంటాయి కదా అనేసి. ఇంకా నేను ఏంటంటే పూజ అయి చేశాక కొంచెం హాట్ హాట్గా డ్రింక్ తీసేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య జీరా వాటర్ అవి తాగుతున్నానని చెప్పాను కదా, ఇంకా అవి తీసేసుకొని తర్వాత ఇంకా సిద్ధం అవ్వాలన్నమాట ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడానికి. అండ్ ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. అండ్ సింపుల్గానే చేస్తున్నాను కొబ్బరి చట్నీ. అండ్ బాగుంటుంది కదా కొబ్బరి చట్నీ, మీరు ఎలా చేసినా కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ కొబ్బరికి అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే పచ్చి కొబ్బరి ఉందనేసేసి ఇంకా నైటే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసేద్దాము అని. ఇంక ఇవన్నీ చేస్తూనే ఇక్కడ నేను మెంతికూర పప్పు చేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి మెంతికూర పప్పు చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఏం స్పెషల్స్ అంటే ఓ ఏమి చేసేయట్లేదు, ఇవాళ మెంతికూర పప్పు చేస్తున్నాను. అండ్ ఇంక ఇవాళ స్కూల్కి కూడా వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది నాకు. అండ్ నైట్ ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఒకవేళ చేయలేకపోయినా ఇబ్బంది ఉండదు అనేసి ముందే డిసైడ్ అయిపోయాను అనమాట, నైటే పప్పు చేద్దాము అనేసి. అందులో ఇంకా మెంతికూర ఏంటంటే నైటే కట్ చేసి క్లీన్ చేసి పెట్టేసేస్తాను కాబట్టి ఇంకా ఈజీగా ఉంటుంది. నాకు చాలా పెద్ద వర్క్ అనిపించదు. మార్నింగ్ ఏందో హడావిడిగా అరిచేస్తూ అలా ఏమి చేయను, చాలా కూల్గా చేస్తాను వంట చేసేటప్పుడు కూడా. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు కూడా చాలా కూల్గా బాగా పాజిటివ్ మైండ్తో చేయాలి. అండ్ మన ఇంట్లో వాళ్ళందరూ కూడా తిని ఆరోగ్యంగా ఉండాలి కదా. మనం వంట అరుస్తూ కేకలు వేస్తూ కోపంగా అలా అసలు ఎప్పుడూ వంట చేయకూడదు అనేసి విన్నాను నేను. కానీ నేను ఫస్ట్ నుంచి కూడా అలా విన్నాను అని అప్పటి నుంచి చేయడం కాదు, నాకేంటో వంట ఎంతమందికైనా చికాగ్గా చేసుకోకుండా విసిగించుకోకుండా చేసి పెడతాను అనమాట. ఇంకా అలాంటిది పిల్లలకి, ఇంకా నా పిల్లలకి నేను ఎంత ఇష్టంగా చేసి పెట్టుకుంటాను. అందుకే మా హస్బెండ్ కానీ పిల్లలకి కానీ నాకు వంట చేయడం అనేది చాలా ఇష్టం. అందుకు నేను ఎలాంటి హడావిడి చేయడం కానీ కేకలు వేయడం కానీ మార్నింగ్ పూట అసలు అలా ఉండదు. మా ఇంట్లో చాలా ఫ జోష్గా జరిగిపోతూ ఉంటుంది అనమాట. పిల్లల్ని రెడీ అవ్వండి అమ్మ, అది అమ్మ, ఇదమ్మ అని చెప్పుకుంటూ చేసేస్తూ ఉంటాను. అండ్ ఇంకా అలా అంటే కొంచెం అలా ఉండాలి అని చెప్తున్నాను. ఎవరన్నా అలా చేసే వాళ్ళైతే కొంచెం చేయకూడదు అని చెప్తున్నాను అనమాట. నేనేదో గొప్ప చెప్పేయడం కాదు ఇక్కడ. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మెంతికూర పప్పు అయి పెట్టేసేసి ఇక్కడ క్యారెట్ బీట్రూట్ చేసేస్తున్నాను, జ్యూస్ పెట్టేసేస్తున్నాను. ఇవి కూడా నేను నైట్ అంటే కట్ చేసి పెట్టేసేసుకుంటాను కాబట్టి ఈజీగా ఉంటుంది జ్యూస్ పట్టేటప్పుడు. ఒక టూ త్రీ డేస్ కట్ చేసేసి ఒక డబ్బాలో పెడతాను. అలా పెట్టడం కూడా ఏం పాడవ్వండి. క్యారెట్ బీట్రూట్ బాగానే ఉంటుంది. బీట్రూట్ ఏంటంటే కట్ చేయలేక ఆ రోజు తురిమేశాను, అండ్ అలా కూడా బాగానే ఉంది. అండ్ ఇంకా నాకేంటో కట్ చేయడం కాడికి తురిమేయడం ఈజీగా అనిపిస్తుంది, ఇంకా తురిమేసేసి పెట్టానమాట. అందుకే ఇదేంటంటే పిల్లలు వెళ్ళిపోయాక పట్టేసుకోవచ్చు. ఇవాళ మా వారు కూడా ఉన్నారు, తను తీసుకుంటారు అనేసి అంటే తాగుతారు. లేదు అంటే బ్రేక్ఫాస్ట్ టైంలో అలా పెట్టాను అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తా కదా ఇది ఎందుకు అని స్కిప్ చేసేస్తారు అనమాట. నేను తాగడం కష్టం అంటే ఆయన కూడా అంతే కష్టంగా తాగుతాడు. బట్ ఏంటంటే కొంచెం హెల్త్ మీద మనం పెట్టాలి కాబట్టి నేను ఏంటంటే ఈ మధ్య నా డైట్ ప్లాన్ అనేది చాలా చేంజ్ చేశాను కాబట్టి చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంది. నేను షేర్ చేసుకుంటాను ఇది మీకు టూ త్రీ డేస్ త్రీ వీడియోస్లలోన ఏదో ఒక వీడియోలో షేర్ చేస్తాను, రెండు మూడు వీడియోల తర్వాత అయినా. అంటే ఫుడ్ ప్లాన్ ఎలా చేంజ్ చేశాను అండ్ ఎందుకు చేంజ్ చేశాను, నేను చేసిన నిర్లక్ష్యం, నేనే కాదు ప్రతి లేడీసు అండ్ ఇంటి ఇల్లాలు నిర్లక్ష్యం చేస్తుంది.
కానీ వ్యాన్ వచ్చేసింది కూడా.
అంటే అందరికీ చేసి పెడతాం కానీ మన దగ్గరకు వచ్చేసి మనం నిర్లక్ష్యం చేస్తాము. దాని గురించి నేను ఒక వీడియో కన్ఫామ్గా చేస్తాను.
స్లోగా స్లోగా పరిగెత్తకు, ఇప్పుడే తినింది.
అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే లంచ్ బాక్సెస్ కూడా పెట్టేసేసాను అండ్ ఫ్రూట్స్ అవి పెట్టాను.
వాటర్ తాగివా? వ్యాన్లో కూడా కొంచెం తాగు.
ఏంటంటే పప్పు అయి పోపేయడం అవన్నీ ఇంకా స్కిప్ చేసేసాను.
స్లోగా పరిగెత్తి మాకు ఆగిద్ది కానీ.
పిల్లల్ని కొంచెం రెడీ చేయాలి కదా, అందులో స్కూల్కి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి రాకేష్ గిఫ్ట్ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఆ కవర్ ఏంటి అనుకోవచ్చు మీరు. అండ్ ఇంకేను ఉన్నారు అనేసి డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు వ్యాన్ దగ్గరికి. లేదు అంటే నేనైనా వెళ్తాను. అంటే కుక్క పిల్లలు ఉన్నాయి కదా, ఈ మధ్య కుక్క పిల్లలు తిరుగుతూ ఉన్నాయి, అవి వాటికి రుచిగా భయపడుతుంది అనమాట కొంచెం. అందుకే ఇంకా ఎవరొకరు వెళ్తూ ఉన్నాము, నేను కానీ ఈయన కానీ. ఈయన ఇవాళ ఉన్నారు కాబట్టి ఇంక ఈయన వెళ్ళి డ్రాప్ చేసి అంటే వ్యాన్ ఎక్కిచ్చేసి వచ్చేసేస్తారనమాట. ఇంకా ఆయన వెళ్ళాలి, ఆయనకి లంచ్ బాక్స్ అయి పెట్టేసేస్తే ఆయన ఎయిట్ థర్టీకి వెళ్తారు. పిల్లలైతే సెవెన్ ట్వంటీ కల్లా వ్యాన్ ఎక్కేసేస్తారనమాట. కొంచెం ఎర్లీగా అంటే మళ్ళీ రెండు మూడు స్టాప్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళకి అన్నిటికీ స్కూల్ దగ్గరికి వెళ్ళే లోపల ఎయిట్ అయిద్ది అనమాట.
అండ్ ఇంకా రుచిక రాకేష్ వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసేసి అండ్ మీకు మార్నింగ్ చూపించలేదు కదా, ఈ విధంగా పెట్టాను రాగి చెంబులు అనేది. అండ్ వీళ్ళు వెళ్ళిపోయాక ఏంటంటే ఇంకా మార్నింగ్ ఏంటంటే కొంచెం దేవుడి పాటలు అలా పెడతాను కదా, పిల్లలు వెళ్ళిపోయాక చక్కగా మూవీ సాంగ్స్ పెట్టుకొని చక్కగా వింటూ నా వర్క్ అంతా కూడా ఫినిష్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం ఏముండదు, ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేస్తాను కాబట్టి ఇంట్లో చిన్న చిన్నవి అన్నీ కూడా సదురుకోవడం అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇలా సాంగ్స్ వింటూ మనం వర్క్ చేసుకోవడం వల్ల కూడా మన మైండ్ కూడా చాలా పాజిటివ్ అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది అనేసి విన్నాను నేను. అది మాత్రం నిజమండి. మనము ఒక్కరం ఉన్నామన్న ఫీలింగ్ లేకుండా చాలా అంటే చక్కగా మన డే అనేది సా వెళ్ళాలి అంటే కనుక కొంచెం మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ చేస్తే కనుక ఆ వర్క్ చేసాము అన్న ఫీలింగ్ ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. సాంగ్స్ కూడా వింటూ ఉండాలి. అండ్ నేను ఎక్కువ వింటాను సాంగ్స్ అండ్ కొంచెం సౌండ్ పెట్టుకొని వింటాను. బట్ ఎవరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం అనమాట. మన లైఫ్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను నాకు ఇష్టమైనట్టుగా నేను ఉంటాను. కొంచెం సాంగ్స్ వీళ్ళు వెళ్ళిపోయాక ఇంకా సాంగ్స్ పెట్టుకొని వింటాను. ఇక్కడ ఆల్రెడీ మా వారు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ కూడా ఇక్కడ సాంగ్స్ పెట్టేసుకొని వింటూ ఉన్నామన్నమాట. అండ్ నేను స్కూల్కి వెళ్ళాలి కాబట్టి రాకేష్కి ఏదన్నా కంప్లైంట్స్ ఉన్నాయా నీకు అంటే ఆయన నేను వెళ్ళాలి అనుకున్నాము, కానీ కొంచెం డ్యూటీ అనేది షిఫ్ట్ చేంజ్ పడిందనమాట. లేదంటే త్రీకి వస్తారు, ఎప్పుడు త్రీ నుంచి వెళ్దాము అనుకున్నాము. ఇంకా ఆయన ఏంటంటే ఎయిట్ థర్టీకి వెళ్ళి సిక్స్ థర్టీకి వస్తారు. ఇంకా కుదరదు కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాలి అనుకుంటున్నాను. అంటే ఒక్కదాన్ని వెళ్ళడం అంటే కొంతమంది అనుకోవచ్చు ఏం అవసరమా అన్నట్టుగా ఉంటారు, కొంతమంది అనేవాళ్ళు కూడా అంటూ ఉంటారు నన్ను. బట్ నేను స్ట్రాంగ్ ఉమెన్గా ఎలాగైనా ఉండలేము, కానీ కొంచెం స్ట్రాంగ్ మదర్గా అయినా అండ్ వాళ్ళకి నేను ఒక మదర్గా అన్ని ఫీలింగ్స్ని ఫుల్ఫిల్ చేయాలి అనుకుంటాను. అంటే వాళ్ళకి అన్ని హ్యాపీనెస్ని అందివ్వాలి అనుకుంటాను. మనం ఏదన్నా అలాంటి ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు పేరెంట్స్గా వెళ్ళకపోతే పిల్లలు చాలా అంటే చాలా బాధపడతారు. అది నాకు ఇష్టం ఉండదన్నమాట. నేను ఒక్కదాన్నైనా వెళ్ళి వాళ్ళని హ్యాపీ చేస్తాను అనమాట అక్కడికి. అండ్ ఇవాళ ఏంటంటే ఫ్యామిలీ టెస్ట్ అనేసేసి కొంచెం ఫ్యామిలీకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం, పిల్లలకి ఫ్యామిలీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అవన్నీ కూడా ఉంటాయి. చాలా బాగా చెప్పారు ప్రిన్సిపల్ సార్ అయితే. నేను అక్కడ ఒరిజినల్ వాయిస్ పెడతాను చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటి అంటే కనుక నేను మా వారిని అడుగుతున్నాను. అండ్ టీచర్స్ పేరెంట్ మీటింగ్ కూడా ఉందన్నమాట. ఆ ఫ్యామిలీ ప్రోగ్రామ్ అయిపోయినట్టే టీచర్స్తో ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడం అవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఏదన్నా కంప్లైంట్స్ ఉన్నాయా నీ తరపున అంటే తను తను చదివిస్తూ ఉంటాడు, నేను చదివిస్తూ ఉంటాను కాబట్టి ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా, ఏదన్నా అడగాలా అనేసి అంటూ ఉన్నాను. దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. కొంచెం ఏదన్నా స్పీకింగ్ కానీ అవన్నీ అవన్నీ ఉంటే కొంచెం కలెక్ట్ చేసు అంటే మనం చెప్పడం వల్ల టీచర్స్కి కూడా అర్థమవుతుంది కదా, వాళ్ళు మనకు చెప్పినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి, అలా ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఏదన్నా మాట్లాడాలా అనేసి ఆయనతో డిస్కషన్ చేస్తూ ఉన్నాను అక్కడ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయి చేసేసి ఇంక ఈయన కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ నేను ఇంట్లోకి వెళ్దాము అనే లోపలే పప్పాయ వచ్చింది. అండ్ మన డైట్ ప్లాన్లో ఇది కూడా రోజు ఉండేలాగా చూసుకుంటున్నాను. ఇది చాలా అంటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి మనకి అండ్ అందరం కూడా తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. నేను చెప్తాను అంటే షేర్ చేస్తానన్నాను కదా ఫుడ్ గురించి, హెల్త్గా హెల్తీగా ఎలా తీసుకోవాలి ఏంటి, ఆ వీడియోలో నీకు మీకు నేను షేర్ చేస్తానన్నమాట. అండ్ ఇంక ఇక్కడ అయితే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. నేను మామూలుగా అయితే ఏదన్నా ఫుడ్ రెసిపీస్ ఏదన్నా షేర్ చే అంటే చేద్దాము ఏదన్నా స్నాక్గా పిల్లలకి అలా అనుకున్నాను. కానీ ఒక ఫోన్ కాల్ వచ్చేసి ఇంకా మీటింగ్ ఉందనేసేసి అనగానే ఇంకా సరే అనేసి అక్కడికి రెడీ అయిపోయి వెళ్ళాలి అనేసి చెప్తూ ఉన్నాను అనమాట. లేదు అంటే మీతో ఫుడ్ అంటే రెసిపీ షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కొంచెం టైం కూడా ఉంటుంది కదా, ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ కదా అనేసి అనుకున్నాను అని ఇక్కడ చెప్పే విషయం అదేనమాట. బట్ ఏంటంటే కొంచెం హడావిడిగా చెప్పేసేస్తున్నాను, వెళ్ళిపోవాలి టైం అయిపోయిద్ది అనేసి నైన్ థర్టీ కలా. అండ్ ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. నేను అక్కడ పెద్దగా అంటే నేను అసలు అక్కడ వీడియోనే ఫోన్ ఫోన్ అనేది తీసుకువెళ్ళలేదనమాట. అండ్ వెళ్ళొచ్చేసరికి చూడండి, వెళ్ళేటప్పుడు ఫేస్ ఎలా ఉందో వెళ్ళొచ్చేసరికి ఇలా ఉందనమాట. అండ్ ఫేస్ అనేది అలా అయిపోయింది కదా, అందులో ఇవాళ ఆ డే అనేది కూడా మొత్తం ఇంకా రెస్ట్ లేకుండా తిరగడమే అయిపోయింది. అలా వచ్చాను, కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాను, మళ్ళీ లంచ్ చేసేసాను, మళ్ళీ కంటిన్యూగా స్కూల్కి వెళ్ళిపోయాను. చెప్పాను కదా స్కూల్లో ప్రోగ్రామ్ ఉందనేసి ఇంకా స్కూల్కి వచ్చాను. నేను వచ్చేసరికి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ రావడం రావడమే సెంటిమెంట్ సాంగు అండ్ చాలా గుడ్గా అనిపించింది. అండ్ మదర్ సాంగ్ అనమాట, అంటే రఘువరన్ బీటెక్ మూవీలో సాంగ్ ఉంటుంది కదా మదర్ది, ఆ సాంగ్ ఇక్కడ చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగా చేశారు పిల్లలు. అండ్ టీచర్ ఏంటంటే ఇంకా మదర్ అండ్ అలా చేశారనమాట, చాలా బాగుంది. అండ్ ఇంకా సార్ కూడా కొంచెం అంటే మోటివేషన్గా పిల్లలకి చెప్పే విధానం కానీ అండ్ చాలా బాగుంటాయి. అండ్ చూడండి నేను ఒరిజినల్ వాయిస్ పెడతాను, నేను లాస్ట్లో కూడా మీతో మాట్లాడతాను. చాలా బాగా చెప్తారనమాట, నాకు చాలా బాగా నచ్చింది కూడా సార్ మాట్లాడే వే అనేది కానీ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉందన్నమాట, డ్యాన్స్ అనేది వేస్తూ ఉన్నారు. అండ్ ఓన్లీ గర్ల్సే వేశారు, ఆడపిల్లలే వేశారనమాట, మగపిల్లలు ఏమీ వేయలేదు. ఇంకా అంత టైం కూడా ఉండదు, ఓన్లీ రెండు సాంగ్సే పెట్టారనుకుంటా. ఒకటేమో స్టార్టింగ్లో చూసాం కదా మదర్ది, అండ్ ఇంక ఇదొకటి. అండ్ ఇంకా సార్ వాళ్ళు కూడా తర్వాత స్పీచ్ మాట్లాడడం, తర్వాత మన బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇవ్వడం, ఇక్కడ చాలా జరిగాయండి. అండ్ మదర్ అంటే పేరెంట్స్ పిల్లల దగ్గర ఒక ప్రామిస్, అండ్ పేరెంట్స్ దగ్గర నుంచి పిల్లలు ఒక ప్రామిస్, అవి కూడా జరిగాయి.
ఫెస్ట్ జరగటానికి ముఖ్య కారణం స్పీచ్ ఇవ్వటానికి, లేదంటే మీతో ఒక one one hour two hours అలా సరదాగా మాట్లాడటానికి కాదండి.
చూస్తూ ఉండండి, లాస్ట్లో చెప్తాను.
మాట్లాడిన కొంచెమైనా పిల్లల గుండెల్లో వెళ్ళాలి అనేది. ఒకప్పుడు తల్లిదండ్రులు అంటే మేము భయపడేవాళ్ళం, ఇప్పుడు పిల్లలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు.
మారిపోయింది. ఎందుకు మారింది? వ్యవస్థలో తప్ప. ఒక ప్రిన్సిపల్గా నాది ఇక్కడే ఒక గ్రామం కోనాయిపాలెం, మా ఊరు వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు ఉన్నారు. ఇంతవరకు మేము ఉమ్మడి కుటుంబంగానే ఉన్నాం, ఉంటాం. తల్లిదండ్రులను ఇప్పటి వరకు కూడా ఎదురు చెప్పలేదు, చెప్పము కూడా. ఫస్ట్ నేను ఆచరిస్తున్నాను అని చెప్పి మీతో చెప్పడానికి ఆ ధైర్యం నాకుంది. రీజన్ ఏంటి అంటే మాది ఉమ్మడి కుటుంబం. ఈ రోజు వరకు కూడా ఎటువంటి గొడవ పడలేని కుటుంబం. ఇది నా గొప్పతనం కాదు, నన్ను పెంచిన నా తల్లిదండ్రుల యొక్క గొప్పతనం. మరి మీలో ఎందరూ ఆ గౌరవం మీ తల్లిదండ్రులకు ఇస్తారు? I would like to talk in Telugu because I wanted to reach everybody and connect everybody today. May believe you children? Very good. తొమ్మిది మాసాలు మిమ్మల్ని మోసి ఎన్నో కష్టాలతో మిమ్మల్ని ఈ భూమి మీదకి తీసుకొని వచ్చి నడక తెలియకపోతే నడక నేర్పి, తినటం తెలియకపోతే ఎలా తినాలో నేర్పి, మాట్లాడటం తెలియకపోతే ఎలా మాట్లాడాలో నేర్పి, సంస్కారం నేర్పి, ఈ రోజున ఇంతవరకు మిమ్మల్ని పెంచి పోషించి ఇంత పెద్దవాళ్ళని చేసినటువంటి తల్లిదండ్రులకు మనం తిరిగి ఏమిస్తున్నాము అంటే ఏమి ఇవ్వట్లేదు. మేము అన్నది తీసేసి నేను అన్నటువంటి స్వార్థం మీ మైండ్లోకి వచ్చేసింది. వచ్చిందా రాలేదా? నేను. రైట్. నెక్స్ట్, ఈ ఫ్యామిలీ ఫెస్ట్ యొక్క ఉద్దేశం కేవలం అమ్మ నాన్న కాదండి. అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య, జేజీ. మీలో ఎందరూ ప్రతిరోజు మీ తల్లిదండ్రులకు you say good morning to your parents? Very less. Yes or no? WhatsApp లో మాత్రం గుడ్ మార్నింగ్ అని వేల మందికి మెసేజ్ పెడతారు. ఇంట్లో ఉన్న అమ్మా నాన్నకి గుడ్ మార్నింగ్ చెప్పరు. ఏమా right or wrong? Right or wrong? Loud voice. Right. మరి అక్కడి నుండే స్టార్ట్ చేయాలిగా మనం. చేద్దామా? చేద్దామా? రైట్. మీలో ఎంతమంది మీ అమ్మా నాన్న పక్కన కూర్చొని అమ్మా నాన్న ఈరోజు రైట్ మీ డే ఎలా జరిగింది అని ఎంతమంది అడుగుతారు?
మనకు అనవసరం. మనకి ఏది కావాలంటే అది ఇచ్చే మెషిన్స్ వాళ్ళు. మెషిన్సేనా? మెషిన్సేనా పేరెంట్స్? అవునా కాదా? మన దృష్టిలో మెషిన్సే వాళ్ళు. మనం ఏది అడిగితే అది ఇవ్వాలి, అంతేనా? ఆ? కాదు. మరి కాదు అని నిరూపించుకునేదానికి మీ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి? మీ నాన్నగారు చినిగిన చొక్కాతో ఉంటారు, మీకు మాత్రం బర్త్డే రోజు కొత్త ప్యాంటు షర్ట్ కావాలి. మీ అమ్మగారు చినిగిన చీరతో ఉంటారు, మీకు మాత్రం రైట్ మెహంగా కావాలి. అవేమి మనకొద్దు. మనకి ఏది కావాలో అది వాళ్ళు ఇవ్వాలంతే. వాళ్ళ యొక్క కష్టాలు సుఖాలు మనకొద్దు, అంతే కదా? అవునా? ఎర్లీ మార్నింగ్ ఉదయం నాలుగు గంటలకు అమ్మ నిద్ర లేచి ఇల్లంతా ఊడ్చి మొత్తం శుభ్రం చేసి అంతా క్లీన్ చేసి మీకేం కావాలో మొత్తం రెడీ చేసి అమ్మ పెడుతుంది. కానీ అమ్మ మనకు ఒక యంత్రం, అవునా? అవునా? మరి మీరు హెల్ప్ చేస్తున్నారా మీ మమ్మీకి? ఎంతమంది హెల్ప్ చేస్తున్నారు? అమ్మ ఒక్కసారి చూడండి, ఇది నిజమా? మీరు నమ్ముతారా? చూడండి, అందరూ ఒక్కసారి మీ పిల్లల వైపు చూడండి. ఆ హెల్ప్ ఏంటి అనేది నేను చెప్పిస్తాను ఇప్పుడు.
అండ్ చూసారు కదండి సార్ ఎంత చక్కగా పిల్లలకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పిల్లల గురించి. అండ్ అందరూ హెల్ప్ చేస్తారా అనగానే, పేరెంట్స్కి హెల్ప్ చేస్తారా అనగానే పిల్లలందరూ కూడా చెయ్యెత్తారు. అండ్ తర్వాత ఏమేం పనులు అన్నాకంటే ఆ చేస్తాం, వంట చేస్తారా అంటే ఆ చేస్తాం అంటూ ఉన్నారనమాట. అండ్ చాలా ఫన్నీగా అండ్ చాలా జోష్గా చెప్తారనమాట. చాలా యాక్టివ్ అండ్ స్మార్ట్గా ఉంటారు సారు. చాలా బాగా మాట్లాడారు అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. అక్కడ అందరూ కూడా అంటే టీచర్ సార్ ఏంటంటే సార్ కొంచెం ఇంకా బాగా అంటే పిల్లలతో మాట్లాడే విధానం కానీ పేరెంట్స్తో మాట్లాడే విధానం కానీ చాలా అంటే చాలా గుడ్ అని చెప్పొచ్చు. అండ్ పొగిడినట్టుగా ఉంటుంది కానీ ఆయన్ని చూసినప్పుడు అనిపిస్తుంది ఓకే ఇలాంటి ప్రిన్సిపల్ ఉంటే కదా స్కూల్ అనిపించేలాగా అనిపించింది అనమాట. అండ్ నాకు మా వారికి చాలా బాగా నచ్చారు. అంటే తను కూడా అంటే వచ్చినప్పుడు మాట్లాడే విధానం కూడా అవన్నీ చూస్తారు కదా, మేము స్టార్టింగ్లో ఫీజు అయి మాట్లాడేటప్పుడు కూడా అలా చూసినప్పుడు చాలా గుడ్గా అనిపించింది అనమాట మాకు. అందుకే ఇంకా బాగుంటారనమాట సార్. అంటే పిల్లలతో మాట్లాడే విధానం కూడా చాలా యాక్టివ్గా చేస్తారు, వాళ్ళని ఎక్కడ డల్ ఉంటారు అని చెప్పేటప్పుడు కూడా మార్నింగ్ మామూలుగా స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే ఈవినింగ్ అనమాట, వాళ్ళు ఎలాంటి యాక్టివ్నెస్లో ఉన్నారు అనేసి గుడ్ మార్నింగ్ అంటారు అందరితో. గుడ్ మార్నింగ్ అంటే కాదు, వాళ్ళు గుడ్ ఈవినింగే చెప్తారు. అలా ఒక రెండు మూడు సార్లు ఫస్ట్ అలా యాక్టివ్ చేసేసి ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ చేశారనమాట పిల్లలతో. అండ్ చాలా బాగా అండ్ పిల్లలతో కూడా మాట్లాడే విధానం ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క క్వశ్చన్ వేస్తూ ఉన్నాడు, పిల్లల్ని వేస్తూ ఉన్నారు.
పిల్లల్ని ఏంటంటే కనుక మీ మదర్ బర్త్డే ఎప్పుడు, అండ్ మీ మదర్కి ఏ కర్రీ ఇష్టం, మీ ఫాదర్కి ఏ కర్రీ ఇష్టం, మీ గ్రాండ్ పేరెంట్స్ నేమ్స్ ఏంటి. కొంతమందిని చూస్తూ ఉంటే గ్రాండ్ పేరెంట్స్ నేమ్స్ కూడా తెలియట్లేదు, అలా కూడా ఉంటున్నారు నిజం చెప్పాలంటే పిల్లలు. అండ్ అలా ఒక్కొక్క క్వశ్చన్ వేస్తూ, అండ్ ఇక్కడ ఒకటి కూడా జరిగింది స్టార్టింగ్లో చెవులలో చెప్పారు కదా, అంటే మదర్స్ అంటే పేరెంట్స్ పిల్లల్ని ఒక ప్రామిస్ చేసి నువ్వు అసలు ఇది చెయ్యకు అని వాళ్ళని ప్రామిస్ చేసి ఒకటి అడగాలన్నమాట. పిల్లలు మనల్ని ప్రామిస్ చేసి ఒకటి అడగాలన్నమాట. ఎంత బాగా జరిగిందంటే ఇంక ఇక్కడే అర్థమైపోతుంది కదా. అలా ప్రామిస్ చేసి పిల్లల్ని అడగడం, వాళ్ళు మనల్ని అడగడం, మేము వాళ్ళని అడగడం, ఇవన్నీ కూడా జరిగాయి. చాలా జోష్గా, చాలా ఫన్నీగా అండ్ చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ కంప్లీట్ చేసేసుకొని టీచర్స్ పేరెంట్ మీటింగ్ ఉంటే మీటింగ్ కూడా అంటే చూసుకొని ప్రోగ్రెస్ కార్డ్ అవి చూసేసి ఇంటికి బయలుదేరాము. ఇక్కడ పిల్లలతో పాటు వ్యాన్లో వచ్చేసేసాను అనమాట. అండ్ స్టార్టింగ్లో సార్ చెప్పారు కదా, అంటే good morning, good evening, good night ఎంతమంది పేరెంట్స్ చెప్తారు అనేది. మీరు కూడా మీ పిల్లలతో అలా ఉంటారా లేదు అంటే అసలు చెప్తారా చెప్పరా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలైతే గుడ్ మార్నింగ్ చెప్తారు, గుడ్ నైట్ చెప్తారు. అది మేము ఫస్ట్ నుంచి కూడా అలవాటు చేశాను. అండ్ మీరు ఎంతమంది చేశారు అనేది కామెంట్ బాక్స్. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video, like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye, see the next video.